హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఎవరు అమ్మవారిని చూపిస్తున్నావా? ఓ పూజ చేసా, మేము కూడా చేస్తాం పూజ. ఏందో విశేషాలు చెప్పు. మేము మా మమ్మీ అయితే మాలేస్తుందన్న, అందుకని అయితే ఈరోజు పూజ చేసి అయితే మాలేయడానికి అయితే పోయింది మా మమ్మీ. చూడండి దేవుడు రూమ్ ఎంత అలంకరించేసిందో మా మమ్మీ. ఏం మాలేస్తుందో మీరే చెప్పండి, చూపిస్తున్నాను. నెల్లూరులో ఈ గుడి ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. చూసారా, విగ్రహంగా చేసేసారు.
అమ్మ
అప్పుడైతే అమ్మవారిని పటంతో ఉండింది, ఇప్పుడైతే విగ్రహంలా చేసేసారు. అక్కడ ఇనుముడు కట్టేది మా మాది మమ్మీ, మా పెదమ్మే. చూడండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నిసార్లు చేశాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈడుగుండైతే కడుతుంది. ఆ రోజు పోయే వాళ్ళకి ముందుగా అయితే ఇడుముడు కట్టుకుంటారంట ఆ అమ్మవారికి. కట్టి నిద్ర చేపిస్తారంట ఆ గుళ్ళోనే ఇడుముడిని. మనుషులను కాదంట, ఇడుముడినే నిద్ర చేపిస్తారంట. మా వీడియో నచ్చినట్టయితే అన్నిసార్లు చెప్పకూడదులే, దిష్టి తీసేస్తుంది. దేవతను చూసి దండం అయితే పెట్టేసుకోండి. మీరు చూపిస్తున్నాను ఇప్పుడు, ఇదండి చూసి అయితే దండం పెట్టుకోండి. చూసారా, ఆ లాస్ట్ అమ్మవారు ఎలాగున్నారో కామెంట్ చేయండి.
అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి.
చూడండి,
ఆ రోజు అయితే కొద్దిగా డల్గా ఉన్నింది ఫేస్, ఎందుకన్నా తెలియదు.
మా మమ్మీ పోయింది, నేను స్కూల్కి వచ్చేసాను, స్కూల్కి పోయాను. ఎలాగున్నారో కామెంట్ చేయండి. పెద్ద దీపం ఫ్రెండ్స్, చూస్తే జిమ్మంటుంది. బాయ్.